లేదు పైసా పైసా ఇదిగే మాకు వచ్చి మాకు తెలిసంది తిన్నాము మాకే తెలుసు పిల్లలండి పాపం నేను చిన్న ఇల్లు కంటే దాని మీద ఈఎంఐ పెట్టి కట్టదారం వాళ్ళు నేను కోటకు లాగిన వాళ్ళ వల్ల దయచేసి మాకు న్యాయం చేయండి ఎందుకంటే నేనేం చంపలే ఎక్కడ అబ్బాయికి చెప్పాలో తెలియదు ఒక ఆపలి వస్తే దేవుడికి దెబ్బ పెట్టుకుంటాం ఒక రాజకీయ నాయకుడికి ఓటేస్తే అడిగి జరుపుకుంటాం వాళ్లే మమ్మల్ని భోజనం చేస్తున్నాం ఎవరికి తిప్పుకోవాలంటే కొన్ని ప్రాణాలన్నా వదులు తప్పలేదు దేవుడు ఏం చేయాలో చెప్పండి రోజు తిప్పలేదు ఇంకా బాగా వెళ్తా తినటం లేదు మృత పిల్లలు తింటున్నారు అమ్మ అయిపోతే కష్టం అబ్బా పడిపోతే కష్టం అమ్మ బాకు మెట్రోలు చూసి ఎక్కువ ఉంటుంది ఏం చెప్పాలో

ఈ ఇంత టెన్షన్ నిజంగా తప్పు మాట్లాడితే క్షమించండి కానీ చేయలేదండి కూడా ఇంత అనుకోలేదు మా పరిస్థితి ఇలా వస్తుంది ఈ రోజులో ఉంటాడు కుటుంబంలో పుట్టిన వాళ్ళమంటే మాట్లాడితే ఆక్రమణలు పూజ చేస్తామంటే గుండె ఇక్కడ కనుక్కమంటుందండి టీవీ కూడా చూద్దాం అంటే ఏం మాట్లాడతాడో ఏం విరాన్ని వస్తుందో భయమేస్తుంది బాబు ఏం చెప్పాలో తెలియటం లేదు నేను నా లేదు పైసా పైసా ఇదిగే మాకు వస్తాం మాకు తిన్నాము తిన్నాము మాకే తెలుసు పిల్లలండి పాపం నేను చిన్న ఇల్లు కంటే దాని మీద ఈఎంఐ పెట్టి కట్టిన వాళ్ళని వల్ల కోటకు లాగిన వాళ్ళే దయచేసి మాకు గాయం చేయండి ఎందుకంటే మేమేం చంపలే చూసి ఈ అబ్బాయికి చంపాలి తెలియదు ఒక ఎవరికి ఎవరు రాజకీయ నాయకుడు ఓటేస్తే అని చెప్పుకుంటాం వాళ్ళే మమ్మల్ని వివశనం చేస్తుంది మేము ఎవరికి చెప్పుకోవాలండి కొన్ని ప్రాణాలన్నీ వదులు తప్పటి అసలు కూడా కొట్టలేదు దేవుడు ఏం చేయాలి చెప్పండి రోజు తింటాం లేదండి ఇంకా బాగా ఎంత తినటం లేదు మొత్తం పిల్లలు తింటున్నారు అమ్మ బ్యాధిక్ అయిపోతే కష్టం అమ్మ పడిపోతే కష్టం అమ్మ పాటలు చూసి ఎక్కువ అవుతుంది ఏం చెప్పాలో తెలియటం చెప్పలేదండి ఈ ఏజ్ లో మా సంతత కా కేసీఆర్ గారు ఉన్నప్పుడే ఇంత మెంటల్ టెన్షన్ నిజంగా చేయలేదు నేను అయితే తప్ప మాట్లాడితే క్షమించండి కానీ చేయలేదంటే ఎప్పుడు కూడా ఇంత అనుకోలేదు మా పరిస్థితి ఇలా వస్తుంది ఈ రోజు మేము గౌరవం కుటుంబంలో పుట్టిన వాళ్ళమండి మాట్లాడితే ఆక్రమలు కూల్ చేస్తా ఆయన కనిపిస్తున్నాడంట ఏం మాట్లాడతాడు ఏం విరాలు వస్తాడు భయం బాబు అప్ ఫాలోకి బాబు